Hello everyone, welcome to VR EDUCREATORS. మనం పాలిటీలో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం అనే చాప్టర్ని నేర్చుకుంటున్నాము. ఇది రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి లాస్ట్ వీడియో. ఈ వీడియోలో మనం రాష్ట్ర ప్రభుత్వంలో భాగంగా రాష్ట్ర శాసనసభ, స్టేట్ లెజిస్లేచర్ అనే టాపిక్ని, స్టేట్ లెజిస్లేచర్కి సంబంధించినటువంటి అన్ని ముఖ్యమైన అంశాలు నేర్చుకునే ప్రయత్నం చేద్దాము. అంతకంటే ముందు మనం ప్రతి వీడియోలో నేర్చుకున్న విధంగా రాష్ట్ర ప్రభుత్వం గురించి భారత రాజ్యాంగంలో ఏ భాగంలో పొందుపరిచారు, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం గురించి తెలియజేసే ఆర్టికల్స్ ఎక్కడి నుండి ఎక్కడి వరకు ఉన్నాయి అనే అంశాన్ని మనం నేర్చుకునే ప్రయత్నం చేద్దాము. ఇది మీకు ఎవ్రీ వీడియోలో ఇస్తున్నాను, ఎందుకంటే మీరు ఈజీగా రివైజ్ చేసుకుంటారు, ఈజీగా గుర్తుంటుంది అని ఇచ్చే ప్రయత్నం చేస్తున్నాను. కాబట్టి మీరు నేర్చుకునే ప్రయత్నం చేయండి. మన భారత రాజ్యాంగంలో రాష్ట్ర ప్రభుత్వం గురించి ఏ భాగంలో పొందుపరిచారండి? 6వ భాగంలో పొందుపరిచారు. ఈ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఆర్టికల్స్ ఎక్కడి నుండి ఎక్కడి వరకు ఉన్నాయండి? మన భారత రాజ్యాంగంలో ఈ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన ఆర్టికల్స్ ఆర్టికల్ 152 నుండి ఆర్టికల్ 213 వరకు ఉన్నాయి. భాగం అంటేనేమో 6వ భాగము, అదే ఆర్టికల్స్ అంటేనేమో ఆర్టికల్ 152 నుండి ఆర్టికల్ 213 వరకు మన భారత రాజ్యాంగంలో రాష్ట్ర ప్రభుత్వం గురించి తెలియజేస్తుంది. మనం ఈ రాష్ట్ర ప్రభుత్వంలో భాగంగా ఇప్పటి వరకు గవర్నర్కు సంబంధించిన అన్ని ముఖ్యమైన అంశాలు నేర్చుకున్నాము. గవర్నర్కి సంబంధించిన అన్ని ముఖ్యమైన అంశాలతో పాటు మనం ముఖ్యమంత్రి, అదేవిధంగా మంత్రి మండలికి సంబంధించినటువంటి అన్ని ముఖ్యమైన అంశాలు నేర్చుకున్నాము. ఈ వీడియోలో మనం రాష్ట్ర ప్రభుత్వంలో భాగంగా రాష్ట్ర శాసనసభ గురించి నేర్చుకునే ప్రయత్నం చేద్దాము. సో ఇది రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి లాస్ట్ వీడియో. నెక్స్ట్ వీడియోలో మనం ఇంకొక కొత్త చాప్టర్ని స్టార్ట్ చేసే ప్రయత్నం చేద్దాము. సో మనం ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వంలో భాగంగా ఈ రాష్ట్ర శాసనసభకు సంబంధించినటువంటి అన్ని ముఖ్యమైన అంశాలు నేర్చుకునే ప్రయత్నం చేద్దాము. సో మనం టాపిక్ లోకి వెళ్ళిపోదామండి. మన భారత రాజ్యాంగంలో రాష్ట్ర ప్రభుత్వం గురించి ఏ భాగంలో ఉంది? 6వ భాగంలో ఉంది. రాష్ట్ర శాసనసభ, స్టేట్ లెజిస్లేచర్. మన భారతదేశంలో తొలిసారిగా రాష్ట్ర స్థాయిలో ద్విసభా విధానాన్ని ఎప్పుడు ప్రారంభించారండి? ఎప్పుడు స్టార్ట్ చేశారు? 1935లో స్టార్ట్ చేశారు. భారత ప్రభుత్వ చట్టం 1935 ద్వారా మన భారతదేశంలో రాష్ట్రాలలో ద్విసభా విధానాన్ని ప్రారంభించడం జరిగింది. ఇది చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. ఈ చట్టం గురించి అడిగే అవకాశం ఉంది, ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా చాలా ఇంపార్టెంట్. సో భారత ప్రభుత్వ చట్టం 1935 ద్వారా మన భారతదేశంలో రాష్ట్రాలలో ద్విసభ విధానాన్ని ప్రారంభించడం జరిగింది. అయితే కేంద్ర స్థాయిలో ద్విసభ విధానాన్ని ఏ చట్టం ద్వారా అమలు పరిచారో మీకు తెలిస్తే కింద కామెంట్ చేయండి. అదేవిధంగా రాష్ట్ర శాసనసభ గురించి భారత రాజ్యాంగంలో ఏ ఆర్టికల్స్ తెలియజేస్తాయంటే ఆర్టికల్ 168 నుండి ఆర్టికల్ 212 వరకు మనకి రాష్ట్ర శాసనసభ గురించి తెలియజేస్తాయి. ఆర్టికల్ 168 ప్రకారం ఏం తెలియజేస్తుందో చూద్దామండి. ఆర్టికల్ 168 ప్రకారం రాష్ట్ర శాసనసభ గురించి తెలియజేస్తుంది. రాష్ట్ర శాసనసభలో ఎవరెవరు ఉంటారండి? గవర్నర్, రాష్ట్ర ఎగువ సభ, దిగువ సభ, ఆ రాష్ట్ర గవర్నర్ ఉండడం జరుగుతుంది. సో దిగువ సభనే విధాన సభ అని పిలుస్తారు. అదేవిధంగా ఎగువ సభని ఏమని పిలుస్తారండి? విధాన పరిషత్ అని పిలవడం జరుగుతుంది. శాసనసభలో గవర్నర్ కూడా భాగంగా ఉంటాడు, కానీ ఏ సభలో కూడా సభ్యత్వం ఉండదు. చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మనం ఆర్టికల్ 169 సబ్ క్లాస్ 1 ఏం తెలియజేస్తుందో చూద్దామండి. ఆర్టికల్ 169 సబ్ క్లాస్ 1 ప్రకారం ఎగువ సభ విధాన పరిషత్ ఏర్పాటు రద్దు గురించి ఇది తెలియజేస్తుందండి. ఇది చాలా చాలా ఇంపార్టెంట్, ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ లో గుర్తుపెట్టుకోండి. నేను ఆల్రెడీ మీకు పార్లమెంట్ లో భాగంగా రాజ్యసభ గురించి చెప్పేటప్పుడు ఈ ఆర్టికల్ ను కవర్ చేశాను. ఎవరైనా చూడకుంటే పార్లమెంట్ కు సంబంధించినటువంటి అంశాలు ఒక్కసారి చూసే ప్రయత్నం చేయండి. మన యూట్యూబ్ ఛానల్లో ప్లేలిస్ట్ లో ఉండడం జరిగింది, ఒక్కసారి చెక్ చేయండి. ఆర్టికల్ 169 సబ్ క్లాస్ 1 ఏం తెలియజేస్తుందండి? ఎగువ సభ విధాన పరిషత్, దీన్ని మనం శాసన మండలి అని కూడా అంటారు. ఈ విధాన పరిషత్ ఏర్పాటు గురించి తెలియజేస్తుంది. రాష్ట్ర శాసన సభ ఏదైతే ఉంటుందో, రాష్ట్ర విధాన సభ ఏదైతే ఉంటుందో, మనం ఇంతకుముందు చెప్పాం కదండి దిగువ సభ అని, విధాన సభ ఏదైతే ఉంటుందో ఆ విధాన సభలోని సభ్యులు 2/3 వంతు సభ్యులకు తగ్గకుండా, ఎంతకు తగ్గకుండా అండి? 2/3 వంతు సభ్యులకు తగ్గకుండా, దానితో పాటు మొత్తం సభ్యుల్లో మెజారిటీ సభ్యులతో ఒక తీర్మానాన్ని చేసి ఆ తీర్మానాన్ని ఆమోదించి దాన్ని పార్లమెంటుకు పంపిస్తారు. పార్లమెంటు ఆ తీర్మానాన్ని ధృవీకరిస్తే రాష్ట్రపతి ఎవరైతే ఉంటారో భారత రాష్ట్రపతి గారు ఈ ఎగువ సభను ఏర్పాటు చేయవచ్చు లేదా రద్దు చేయవచ్చు. చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. ఇందులో ముఖ్యంగా పార్లమెంట్ లో ప్రత్యేక అధికారం ఎవరికి ఉంటుందంటే ముందుగా రాజ్యసభలో మాత్రమే దీనికి సంబంధించినటువంటి ఆమోదం ఉంటుంది. చాలా చాలా ఇంపార్టెంట్. ఫస్ట్ రాజ్యసభలోనే ఈ ఎగువ సభ ఏర్పాటు లేదా రద్దుకు సంబంధించినటువంటి తీర్మానాన్ని ధృవీకరిస్తారు. మీరు గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి. చాలా చాలా ఇంపార్టెంట్, ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ లో అడగడానికి ఎక్కువగా అవకాశం ఉంది. ఎంతమంది సభ్యులండి? రాష్ట్ర విధానసభలో 2/3 వంతు సభ్యులకు తగ్గకుండా అండ్ మొత్తం సభ్యుల్లో మెజారిటీ సభ్యులు తీర్మానం చేయాల్సి ఉంటుంది. అయితే ప్రస్తుతం మన భారతదేశంలో ఈ ద్విసభ విధానం గల రాష్ట్రాల సంఖ్య ఎంత అండి? 6 అండి. 6 రాష్ట్రాల్లో 2 సభలు ఉన్నాయి. ఆ రాష్ట్రాలు అంటే ఒక్కసారి చూద్దామండి. ఉత్తరప్రదేశ్, బీహార్, మహారాష్ట్ర, కర్ణాటక, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్. మళ్ళీ చెప్తున్నాను చూడండి, ఉత్తరప్రదేశ్, బీహార్, మహారాష్ట్ర, కర్ణాటక, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్. ఈ 6 రాష్ట్రాల్లో ప్రస్తుతం మన భారతదేశంలో ద్విసభ విధానం ఉంది. అంటే విధాన సభ ఉంది, విధాన పరిషత్ ఉంది.
మనకి శాసన సభ ఉంది, శాసన మండలి ఉంది. విధాన సభని ఏమని పిలుస్తారండి? దిగువ సభ అని పిలుస్తారు. విధాన పరిషత్ని ఎగువ సభ అని పిలుస్తారు. అయితే ఈ రెండు సభలు మన భారతదేశంలో ప్రస్తుతానికి కేవలం 6 రాష్ట్రాల్లో మాత్రమే ఉన్నాయి. ఈ రాష్ట్రాల పేరు గుర్తుపెట్టుకోండి, ఇది ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అడగడానికి ఎక్కువగా అవకాశం ఉన్న క్వశ్చన్. ఉత్తరప్రదేశ్, బీహార్, మహారాష్ట్ర, కర్ణాటక, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం ద్విసభా విధానం ఉంది. జమ్మూ కాశ్మీర్లో కూడా ఉండే, కానీ ప్రస్తుతం జమ్మూ కాశ్మీర్ అనేది రాష్ట్ర హోదాను కోల్పోవడం జరిగింది. చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. ఈ 6 రాష్ట్రాల పేర్లు మీకు గుర్తుండాలి. నెక్స్ట్ మనం ఆర్టికల్ 171 ఏం తెలియజేస్తుందో చూద్దాము. ఆర్టికల్ 171 ప్రకారం విధాన పరిషత్ ఏదైతే ఉంటుందో, శాసన మండలి ఏదైతే ఉంటుందో, ఈ శాసన మండలి నిర్మాణం గురించి ఈ ఆర్టికల్ 171 తెలియజేస్తుంది. ఆయా సభ ఈ శాసన మండలి విధాన పరిషత్లో సభ్యుల సంఖ్య ఎంత ఉంటుందంటే, ఆయా రాష్ట్రాల శాసనసభలో సభ్యులు ఉంటారు కదా, ఆయా రాష్ట్రాల శాసనసభలోని సభ్యుల్లో 1/3 వంతు సభ్యులకు మించకుండా ఈ విధాన పరిషత్ శాసన మండలి సభ్యులు ఉంటారండి. ఈ సభ్యుల సంఖ్య అనేది కనిష్టంగా 40 సభ్యుల కంటే తక్కువ ఉండద్దండి. ఎంత ఉండద్దు? 40 సభ్యుల కంటే తక్కువ ఉండద్దు. అండ్ గరిష్టంగా మనకి 1/3 వంతు సభ్యులు ఉంటారు కదా, ఆ 1/3 వంతు సభ్యులు ఆ విధానసభ ఉంటుంది కదండి, ఆ విధానసభలో 1/3 వంతు సభ్యులకు ఫర్ ఎగ్జాంపుల్ తెలంగాణ తీసుకోండి. తెలంగాణలో మొత్తం శాసనసభలో విధానసభలో ఎమ్మెల్యేల సంఖ్య ఎంత అండి? 119 సభ్యులు ఉంటారండి. 119 మంది ఉంటారు. అందులో 1/3 వంతు అంటే మనకు దాదాపుగా 40 మంది రావడం జరుగుతుంది. అందుకే తెలంగాణలో శాసన మండలి విధాన పరిషత్ ఏదైతే ఉంటుందో అందులో సభ్యుల సంఖ్య ఎంత అండి? 40 మంది సభ్యులు ఉంటారండి. కనిష్టంగా కూడా ఏ రాష్ట్రంలో అయినా 40 కంటే తగ్గరాదు. చాలా చాలా ఇంపార్టెంట్, ఇది గుర్తుపెట్టుకోండి. ప్రస్తుతం ఈ విధాన పరిషత్ ఏదైతే ఉందో ఈ విధాన పరిషత్ గల రాష్ట్రాల్లో సభ్యుల పరంగా ఎక్కువ మంది సభ్యుల నుండి తక్కువ మంది సభ్యులకు ఏ ఏ రాష్ట్రాల్లో ఉన్నాయో చూద్దాం. మొత్తం 6 రాష్ట్రాల్లో ఉన్నాయి కదండి ద్విసభ విధానం. అందులో ఎక్కువ మంది ఎమ్మెల్సీలు ఏ రాష్ట్రంలో ఉన్నారో ఒక్కసారి చూసే ప్రయత్నం చేద్దామండి. మొదటి స్థానంలో ఉత్తరప్రదేశ్లో 99 మంది ఎమ్మెల్సీలు ఉన్నారు. ఆ తర్వాత మనకి రెండో స్థానంలో మహారాష్ట్రలో 78 మంది ఎమ్మెల్సీలు ఉండడం జరిగింది. ఆ తర్వాత మనకి బీహార్లో 75 మంది ఉన్నారు. ఆ తర్వాత మనకి కర్ణాటకలో 75 మంది ఉన్నారు. ఆ తర్వాత ఏపీలో 58 మంది ఉన్నారు. తెలంగాణలో 40 మంది ఉండడం జరిగింది. హైయెస్ట్ ఏ రాష్ట్రంలో ఉన్నారండి? ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో 99 మంది ఎమ్మెల్సీలు ఉన్నారు. ఇది చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. కనిష్టంగా 40 కంటే తక్కువగా ఉండరాదండి. అయితే ఈ విధాన పరిషత్ ఏదైతే ఉందో, శాసన మండలి ఏదైతే ఉంటుందో, ఇందులో ఎమ్మెల్సీలను ఎలా ఎన్నుకుంటారు, వీరికి సంబంధించినటువంటి ఎన్నికకు సంబంధించినటువంటి అంశాలను చూద్దామండి. ఆర్టికల్ 171 సబ్ క్లాస్ 3A ప్రకారం ఈ విధాన పరిషత్కి ఎమ్మెల్సీల స్థానిక సంస్థల సభ్యులు, లోకల్ బాడీస్ ప్రతినిధులు ఉంటారు కదండి. ఈ స్థానిక సంస్థల ప్రతినిధులు 1/3 వంతు మందిని, ఎంతమందినండి? 1/3 వంతు మందిని ఈ విధాన పరిషత్కి ఎన్నుకోవడం జరుగుతుందండి. ఆ తర్వాత మనకి ఆర్టికల్ 171 సబ్ క్లాస్ 3 ప్రకారం పట్టభద్రులు ఎవరైతే ఉంటారో, గ్రాడ్యుయేట్స్ ఎవరైతే ఉంటారో, ఈ గ్రాడ్యుయేట్స్ 1/12వ వంతు మందిని ఎమ్మెల్సీలను ఎన్నుకోవడం జరుగుతుందండి. ఆ తర్వాత ఆర్టికల్ 171 సబ్ క్లాస్ 3C ప్రకారం ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయ టీచర్లు ఎవరైతే ఉంటారో వీరు 1/12వ వంతు మందిని ఎన్నుకోవడం జరుగుతుంది. ఆ తర్వాత మనకి ఆర్టికల్ 171 సబ్ క్లాస్ 3D ప్రకారం రాష్ట్ర విధానసభ ఎమ్మెల్యేలు ఉంటారు కదండి, మెంబర్ ఆఫ్ లెజిస్లేటివ్ అసెంబ్లీ, ఈ ఎమ్మెల్యేలు 1/3 వంతు మంది సభ్యులను ఎన్నుకోవడం జరుగుతుందండి. మిగతా 1/6 వంతు సభ్యులను గవర్నర్ గారు, రాష్ట్ర గవర్నర్ గారు నామినేట్ చేయడం జరుగుతుందండి. వివిధ రంగాల్లో నిష్ణాతులైన వారిని నామినేట్ చేస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ కళలు, సాహిత్యము, సహకారము, సంఘ సేవ, శాస్త్ర సాంకేతికత ఇలాంటి రంగాల్లో నిష్ణాతులైన వారిని గవర్నర్ గారు రాష్ట్ర శాసన మండలికి మనకి నామినేట్ చేయడం జరుగుతుందండి. చాలా చాలా ఇంపార్టెంట్, ఇది గుర్తుపెట్టుకోండి. ఇది ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ డెఫినెట్ గా అడుగుతారండి. మనకి స్థానిక సంస్థల సభ్యులు ఎంతమంది నామినేట్ చేస్తారండి? 1/3 వంతు మందిని, మొత్తం సభ్యుల్లో 1/3 వంతు మందిని విధాన మండలికి నామినేట్ ఎన్నుకోవడం జరుగుతుందండి. అదే పట్టభద్రులు ఎంతమందిని ఎన్నుకుంటారండి? 1/12 వంతు మందిని ఎన్నుకోవడం జరుగుతుంది. అదే ప్రభుత్వ ఉద్యోగులు ఎంతమందిని ఎన్నుకుంటారండి? 1/12 వంతు మందిని ఎన్నుకోవడం జరుగుతుంది. ఎమ్మెల్యేలు ఎంతమందిని ఎన్నుకుంటారండి? 1/3 వంతు మందిని ఎన్నుకోవడం జరుగుతుంది. గవర్నర్ ఎంతమందిని నామినేట్ చేస్తారండి? 1/6 వంతు మందిని నామినేట్ చేస్తారు. ఇది చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణ రాష్ట్రాలను కనుక పరిశీలించినట్లయితే, సో ఇప్పుడే చెప్పాను కదండి, ఎమ్మెల్యేలు, స్థానిక సంస్థల ప్రతినిధులు, గవర్నర్ గారు, అదేవిధంగా ఉపాధ్యాయులు, పట్టభద్రులు వీరి ద్వారా ఎన్నిక జరుగుతుందని చెప్పాను కదండి. గవర్నర్ గారు అయితే నామినేట్ చేస్తారు. అయితే మన తెలంగాణ ఆంధ్రప్రదేశ్ కి సంబంధించి ఎమ్మెల్సీల సంఖ్య ఇంతకుముందు మనం చెప్పాను కదండి, తెలంగాణలో 40 మంది ఎమ్మెల్సీలు ఉన్నారని. సో వీరిని ఎంతమంది ఎన్నుకుంటారు? స్థానిక సంస్థల ప్రతినిధులు ఎంతమందిని ఎన్నుకుంటారు? పట్టభద్రులు ఎంతమంది ఎన్నుకుంటారు? గవర్నర్ గారు ఎంతమందిని నామినేట్ చేస్తారు? ఎమ్మెల్యేలు ఎంతమందిని ఎన్నుకుంటారు? ఈ అంశాన్ని ఒక్కసారి చూద్దామండి. ప్రస్తుతం మన తెలంగాణలో 40 మంది ఎమ్మెల్సీలు ఉన్నారు. ఈ 40 మంది ఎమ్మెల్సీలలో ఎమ్మెల్యేలు ఎంతమందిని ఎన్నుకుంటారండి? 14 మంది ఎమ్మెల్సీలను ఎన్నుకోవడం జరుగుతుంది తెలంగాణకు సంబంధించి. అదే స్థానిక సంస్థల ప్రతినిధులు ఎంతమందిని ఎన్నుకుంటారండి? 14 మంది ఎమ్మెల్సీలను ఎన్నుకోవడం జరుగుతుంది. ఇది గవర్నర్ గారు మొత్తం ఎంతమంది ఎమ్మెల్సీలను నామినేట్ చేస్తారండి? 6 ఎమ్మెల్సీలను నామినేట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఉపాధ్యాయులు, పట్టభద్రులు, టీచర్స్ అండ్ గ్రాడ్యుయేట్స్ ముగ్గురు ముగ్గురు చొప్పున ఎమ్మెల్సీలను ఎన్నుకోవడం జరుగుతుంది. చాలా చాలా ఇంపార్టెంట్ అండి, ఇది గుర్తుపెట్టుకోండి, ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ అడగడానికి అవకాశం ఉంది. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ కి సంబంధించి ఎమ్మెల్యేలు ఎంతమంది ఎమ్మెల్సీలను ఎన్నుకుంటారండి? 20 మంది ఎమ్మెల్సీలను ఎన్నుకోవడం జరుగుతుంది. స్థానిక సంస్థల ప్రతినిధులు ఎంతమంది ఎమ్మెల్సీలను ఎన్నుకుంటారు? 20 మంది ఎమ్మెల్సీలను ఎన్నుకోవడం జరుగుతుంది. అదే గవర్నర్ గారు 8 మంది ఎమ్మెల్సీలను నామినేట్ చేయడం జరుగుతుంది విధాన పరిషత్కి, శాసన మండలికి. అదేవిధంగా ఉపాధ్యాయులు ఒక 5 మంది ఎమ్మెల్సీలను ఎన్నుకుంటారు. పట్టభద్రులు 5 మంది ఎమ్మెల్సీలను ఎన్నుకుంటారు. ఇది చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. నంబర్ కూడా అడుగుతారు. మన తెలంగాణలో ఎంతమంది అండి మొత్తం ఎమ్మెల్సీలు? 40 మంది ఎమ్మెల్సీలు. అందులో ఎమ్మెల్యేలు ఒక 14 మందిని ఎన్నుకుంటే స్థానిక సంస్థల ప్రతినిధులు ఇంకో 14 మంది ఎమ్మెల్సీలను ఎన్నుకోవడం జరుగుతుంది. గవర్నర్ గారు ఎంతమందిని నామినేట్ చేస్తారండి? 6 ఎమ్మెల్సీలను శాసన మండలి విధాన పరిషత్ కి నామినేట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఉపాధ్యాయులు, పట్టభద్రులు ఒక్కొక్కరు 3 ఎమ్మెల్సీల చొప్పున ఎన్నుకోవడం జరుగుతుంది. ఇది మన తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ కి సంబంధించినటువంటి ఎమ్మెల్సీల యొక్క ఎన్నుకునే విధానము అండ్ ఎంతమంది ఎమ్మెల్సీలు ఉన్నారు అనే అంశం గురించి ఇది పూర్తి వివరాలు. ఒక్కసారి చూసే ప్రయత్నం చేయండి. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా చాలా ఇంపార్టెంట్. అయితే ఈ విధాన పరిషత్ శాసన మండలి అనేది శాశ్వత సభ అండి, నిరంతరం కొనసాగుతూనే ఉంటుంది. దీనిలోని సభ్యులు ఎన్ని సంవత్సరాల కాల వ్యవధికి ఎన్నుకోబడతారండి? 6 సంవత్సరాల కాల వ్యవధికి ఎన్నుకోబడతారు. సో ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి, ఎన్ని సంవత్సరాలకు ఒకసారి? ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి 1/3 వంతు మంది సభ్యులు పదవీ విరమణ చేస్తారండి. సభ్యుల యొక్క పదవీ కాలం ఎంతమంది అండి? 6 సంవత్సరాల పాటు వీరు కొనసాగడం జరుగుతుంది. ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి 1/3 వంతు మంది సభ్యులు పదవీ విరమణ చేస్తారు. ఫర్ ఎగ్జాంపుల్, అనివార్య కారణాల వల్ల ఒక ఎమ్మెల్సీ పదవి ఖాళీ అయిందండి. అతని పదవీ కాలం 6 సంవత్సరాలు. కానీ అతను ఒక 2 సంవత్సరాలు చేయగానే అనివార్య కారణాల వల్ల లేదా అతను మరణించడం వల్ల ఆ పదవి ఖాళీ అయిందనుకోండి, ఇంకా 4 సంవత్సరాల కాలం ఉంటుంది కదా. కొత్తగా ఎన్నికయ్యే ఎమ్మెల్సీ ఎవరైతే ఉంటారో, కొత్తగా ఎన్నికయ్యే ఎమ్మెల్సీ కేవలం ఆ 4 సంవత్సరాల కాల వ్యవధికి మాత్రమే ఎన్నికవుతారండి. 6 సంవత్సరాల పాటు కొనసాగరు. ఇది చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. సో పూర్తిగా 6 సంవత్సరాలు మాత్రమే ఖాళీ ఏర్పడ్డా కానీ ఆ ఖాళీ ఏర్పడ్డ వ్యక్తి మిగతా ఎంతకాలం అయితే ఉంటుందో, ఆ సభ్యుడి పదవీ కాలం ఎంతకాలం అయితే ఉంటుందో అంత కాలానికి మాత్రమే కొత్తగా ఎన్నికయ్యే సభ్యుడు అంత కాలానికి మాత్రమే ఎన్నికవుతాడు. ఇది చాలా చాలా ఇంపార్టెంట్, ఈ డిఫరెన్స్. నెక్స్ట్ ఆర్టికల్ 173 ఏం తెలియజేస్తుందో చూద్దామండి. ఆర్టికల్ 173 ప్రకారం విధాన పరిషత్ శాసన మండలికి పోటీ చేసే అభ్యర్థుల యొక్క అర్హతల గురించి ఇది తెలియజేస్తుందండి. ఫస్ట్ మనకి భారతీయ పౌరుడై ఉండాలి. ఏంటండి? భారతీయ పౌరుడై ఉండాలి. 30 సంవత్సరాల కంటే తక్కువ వయసు ఉండరాదు. ఎన్ని సంవత్సరాల కంటే తక్కువ వయసు ఉండరాదు? 30 సంవత్సరాల కంటే తక్కువ వయసు ఉండరాదు. లాభదాయక పదవుల్లో ఉండరాదు. ఏంటండి? లాభదాయక పదవుల్లో ఉండరాదు. పార్లమెంటు నిర్ణయించిన ఇతర అర్హతలు ఉండాలి. ఏంటండి? పార్లమెంటు నిర్ణయించిన ఇతర అర్హతలు ఉండాలి. చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా రాష్ట్ర విధానసభ ఏంటండి? రాష్ట్ర విధానసభ గురించి ఇప్పుడు చూద్దాము. ఆర్టికల్ 170 సబ్ క్లాస్ 1 ప్రకారం రాష్ట్ర విధానసభలో కనిష్టంగా 60 మంది, గరిష్టంగా 500 మంది సభ్యులకు మించకుండా సభ్యులు ఉండాలి. సో ఏ రాష్ట్రమైనా తీసుకోండి మీరు, కనిష్టంగా 60 మంది ఎమ్మెల్యేలు ఉండాలి, గరిష్టంగా 500 మంది ఎమ్మెల్యేలు ఉండాలి.
500 కంటే ఎక్కువ మంది ఎమ్మెల్యేలు ఉండరాదు రాజ్యాంగం ప్రకారం. ఇలా తెలియజేసే ఆర్టికల్ 170 సబ్ క్లాస్ 1. ఈ సంఖ్య అనేది ఎలా ఉంటుంది అంటే ఆయా రాష్ట్రాల యొక్క జనాభాపై ఈ విధానసభ సభ్యుల యొక్క సంఖ్య ఆధారపడి ఉంటుంది. ఎమ్మెల్యేల సంఖ్య అనేది దేని మీద ఆధారపడి ఉంటుందండి? ఆయా రాష్ట్రాల యొక్క జనాభాపై ఆధారపడి ఉంటుంది. రాజ్యాంగంలో పేర్కొన్న విధంగా కనిష్టంగా 60 మంది సభ్యులు ఉండాలని చెప్పాం కదా, కనిష్టంగా 60 మంది ఎమ్మెల్యేలు ఉండాలని చెప్పాం కదా. అలా 60 మంది కంటే తక్కువ ఉన్నటువంటి రాష్ట్రాలు ఒక రెండు రాష్ట్రాలు ఉన్నాయండి. ఆ రెండు రాష్ట్రాల్లో రాజ్యాంగంలో పేర్కొన్న విధంగా కంటే ఎమ్మెల్యేల సంఖ్య అనేది 60 కంటే తక్కువగా ఉంది. ఆ రాష్ట్రాలంటే మీరు గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి. సిక్కింలో 32 మంది ఎమ్మెల్యేలు ఉన్నారండి. ఎంతమంది అండి? 32 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. అదేవిధంగా మిజోరాం రాష్ట్రంలో 40 మంది ఎమ్మెల్యేలు ఉన్నారండి. ఈ రెండు రాష్ట్రాల్లో రాజ్యాంగంలో పేర్కొన్న విధంగా 60 మంది కంటే తక్కువ మంది ఎమ్మెల్యేలు ఉండడం జరిగింది. గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి, సిక్కిం అండ్ మిజోరాం. అయితే ఈ విధానసభ సభ్యుల ఎన్నిక ఎలా జరుగుతుంది, ఎమ్మెల్యేలను ఎలా ఎన్నుకుంటారు అనే అంశాన్ని చూద్దామండి. ఎమ్మెల్యేలను ఆయా రాష్ట్రాల యొక్క పౌరులు ఎవరైతే ఉంటారో 18 సంవత్సరాల నుండి ఓటు హక్కు కలిగినటువంటి పౌరులు ఎవరైతే ఉంటారో వారు ఓటు హక్కు గల పౌరులు సార్వజనిక వయోజన ఓటు హక్కు ద్వారా, సార్వజన వయోజన ఓటు హక్కు ద్వారా వీరిని ఎన్నుకోవడం జరుగుతుందండి. ప్రత్యక్ష పద్ధతిలో ఎన్నుకుంటారు. దీన్నే మనం ఈ పద్ధతిని ఫస్ట్ పాస్ట్ పోస్ట్ మెథడ్ అంటారు. ఏమంటారండి? ఫస్ట్ పాస్ట్ పోస్ట్ మెథడ్ అని పిలవడం జరుగుతుంది. ప్రత్యక్ష పద్ధతిలో ఎన్నుకోవడం జరుగుతుంది. సో విధానసభ యొక్క సభ్యుల ఎన్నిక అనేది చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి. సో మనకి అర్హతలు ఏంటి? విధానసభకు ఎన్నిక ఎమ్మెల్యేగా ఎన్నిక కావాలంటే అర్హతలు ఏమి ఉండాలనేది అనే అంశాన్ని మనం నేర్చుకునే ప్రయత్నం చేద్దామండి. భారతీయ పౌరుడై ఉండాలి. ఏంటండి? భారతీయ పౌరుడై ఉండాలి. 25 సంవత్సరాల కంటే తక్కువ వయసు ఉండరాదు. ఎన్ని సంవత్సరాలండి? 25 సంవత్సరాల కంటే తక్కువ వయసు ఉండరాదు. లాభదాయక పదవుల్లో ఉండరాదు. ఏంటండి? లాభదాయక పదవుల్లో ఉండరాదు. అదేవిధంగా పార్లమెంట్ నిర్ణయించినటువంటి ఇతర అర్హతలు ఉండాలి. సో అర్హతలు ఏంటండి? భారతీయ పౌరుడై ఉండాలి, 25 సంవత్సరాల కంటే తక్కువ వయసు ఉండరాదు, లాభదాయక పదవుల్లో కొనసాగరాదు, అదేవిధంగా పార్లమెంటు నిర్ణయించినటువంటి ఇతర అర్హతలు ఉండాలి. సో ఏ విధంగా ఎన్నుకుంటారండి? ఫస్ట్ పాస్ట్ పోస్ట్ మెథడ్ ద్వారా ఎన్నుకోవడం జరుగుతుంది. 18 సంవత్సరాల నుండి ఓటు హక్కు కలిగినటువంటి పౌరుడు ప్రత్యక్ష పద్ధతిలో ఎమ్మెల్యేలను ఎన్నుకుంటారు. ప్రమాణ స్వీకారం చూద్దామండి. ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు గవర్నర్ లేదా అతనిచే నియమించబడినటువంటి వ్యక్తి సమక్షంలో ప్రమాణ స్వీకారం చేస్తారు. ఎవరి సమక్షంలో అండి? గవర్నర్ గారు లేదా గవర్నర్ ఏ వ్యక్తినైతే నియమిస్తాడో ఆ వ్యక్తి సమక్షంలో వీరు ప్రమాణ స్వీకారం చేయడం జరుగుతుందండి. రాష్ట్ర శాసనసభ సమావేశాలకు హాజరు కావాల్సినటువంటి కనిష్ట సభ్యుల సంఖ్య అనేది మొత్తం సభ్యుల్లో, మొత్తం సభలోని సభ్యుల్లో కనిష్ట సభ్యుల సంఖ్య ఎంత ఉంటుందంటే 1/10వ వంతు మంది సభ్యులు ఉంటారండి. ఎంత అండి? 1/10వ వంతు సభ్యులు ఉంటారు. లేదా కనిష్టంగా అయితే ఒక 10 మంది సభ్యులు కంపల్సరీ ఉండాలండి. సో దీన్ని మనం కోరం అంటాము. ఏమంటామండి? కోరం అంటాము. రాష్ట్ర శాసనసభ సమావేశాలకు హాజరు కావాల్సినటువంటి కనిష్ట సభ్యుల సంఖ్య అనేది మొత్తం సభలోని సభ్యుల్లో ఎంత ఉంటుందండి? 1/10వ మంది సభ్యులు ఉంటారు. ఎంతమంది? 1/10వ వంతు మంది సభ్యులు ఉండాల్సి ఉంటుంది. దీన్ని మనం కోరం అంటాము. కనిష్టంగా ఎంతమంది ఉండాలండి? ఖచ్చితంగా 10 మంది సభ్యులైతే ఉండాలండి. లేదంటే 1/10వ వంతు సభ్యులు ఉండాల్సి ఉంటుంది. సో మనం రాష్ట్రాలలో ఎమ్మెల్యేలు ఉంటారు కదా, ఈ ఎమ్మెల్యేల సంఖ్య పరంగా అత్యధికంగా ఎమ్మెల్యేలు ఉన్నటువంటి టాప్ 5 రాష్ట్రాలు ఏవో చూద్దామండి. మనకి అత్యధికంగా ఎమ్మెల్యేలు ఏ రాష్ట్రంలో ఉన్నారండి? ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నారండి. ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో ఎమ్మెల్యేల సంఖ్య ఎంత అండి? 403 మంది ఎమ్మెల్యేలు ఉండడం జరిగింది. ఆ తర్వాత మనకి ఉత్తరప్రదేశ్ తర్వాత వెస్ట్ బెంగాల్ రాష్ట్రంలో 294 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. ఆ తర్వాత మహారాష్ట్రలో 288 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. ఆ తర్వాత మనకి బీహార్ రాష్ట్రంలో 243 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. ఆ తర్వాత మనకి తమిళనాడు రాష్ట్రంలో 234 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. ఇది చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. దీన్ని మనకి క్రొనాలజీ ఆర్డర్ లో అడగడానికి ఎక్కువగా అవకాశం ఉంది. మనకి అవరోహణ క్రమం లేదా ఆరోహణ క్రమం అడగడానికి ఎక్కువగా అవకాశం ఉంది. ఈ క్వశ్చన్ డెఫినెట్ గా మీరు గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి. అత్యధికంగా ఎమ్మెల్యేలు గల టాప్ రాష్ట్రం ఏదండి? ఉత్తరప్రదేశ్ రాష్ట్రము. మొత్తం ఎంతమంది ఎమ్మెల్యేలు ఉన్నారు? 403 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. ఒకసారి చూడండి వరుస క్రమం: ఉత్తరప్రదేశ్, వెస్ట్ బెంగాల్, మహారాష్ట్ర, బీహార్, తమిళనాడు. మన తెలంగాణ రాష్ట్రంలో మొత్తం ఎంతమంది ఎమ్మెల్యేలు ఉన్నారండి? 119 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎంతమంది ఎమ్మెల్యేలు ఉన్నారండి? 175 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. తెలంగాణలో వచ్చేసి 119 మంది ఎమ్మెల్యేలు ఉంటే ఆంధ్రప్రదేశ్లో 175 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. ఈ టాప్ 5 మాత్రం మీరు డెఫినెట్ గా గుర్తుపెట్టుకోండి. వీటి నుండి మీకు ఖచ్చితంగా రాబోయే ఎగ్జామ్ లో క్వశ్చన్ అడుగుతారు, ఖచ్చితంగా అడుగుతారు, గుర్తుపెట్టుకోండి. ఉత్తరప్రదేశ్, వెస్ట్ బెంగాల్, మహారాష్ట్ర, బీహార్, తమిళనాడు ఈ వరుస క్రమాన్ని ఎట్లే గుర్తుపెట్టుకోండి. చాలా చాలా ఇంపార్టెంట్ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో. ఈ వీడియోలో మనం రాష్ట్ర శాసనసభకు సంబంధించినటువంటి అన్ని ముఖ్యమైన అంశాలను నేర్చుకునే ప్రయత్నం చేశాము. నెక్స్ట్ వీడియోలో మనం ఇంకొక కొత్త చాప్టర్ని స్టార్ట్ చేద్దాము. ఎవరైనా ఇప్పటి వరకు మన ఛానల్ని చూడకుంటే మన ఛానల్లో పాలిటీకి సంబంధించినటువంటి అన్ని ముఖ్యమైనటువంటి అంశాలు చాప్టర్ల వారీగా మీకు ఇవ్వడం జరిగిందండి. ఎవరైనా చూడకుంటే చూసే ప్రయత్నం చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేయండి అండ్ ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you so much for watching. Please subscribe to VR EDUCREATORS. Thank you.